హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి అయితే బీరకాయ పప్పు చేసి చూపి అక్క అన్నారు. అందుకోసం ఈరోజు సింపుల్గా నేను ఎలా చేస్తున్నా బీరకాయ పప్పు అయితే చేసి చూపిస్తున్నా. టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేయొచ్చు. రైస్తోని జొన్న రొట్టెతోని సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను కందిపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఒక పావు కిలో పప్పు అయితే తీసుకున్నాను. ఇలా పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ బీరకాయలు, ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉన్న బీరకాయ అయితే కట్ చేసినానండి. పైన పొట్టు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా చింతపండు, కారంకు తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇవన్నీ కుక్కర్లోకి వేసుకుందాం. ముందుగా పప్పు వేసేసుకొని 1.5 గ్లాస్ దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వేసేసాం. కొద్దిగా పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలండి, చిన్న కట్ చేయొద్దు. ఇలా వేసుకున్నాక పచ్చిమిర్చి ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. కారంకి తగ్గట్టు అయితే వేసుకోండి, లేకుంటే కొద్దిగా కారం కూడా వేసుకుందాం. నేను తర్వాత వేస్తా చూడండి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా దొడ్డుప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసి మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం. ఇలా పప్పు ఉడకబెట్టేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా పప్పు ఉడికినాక మనం ఏం రుబ్బాల్సిన అవసరం లేదండి. పప్పు కొద్దిగా గట్టిగానే ఉంటే బాగుంటుంది, మరీ మెత్తగా రుబ్బుకోవద్దు. ఇలా ఒకసారి కలిపేసేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండు రసం వేసేసుకోవాలి. కొద్దిగానే వేసుకోవాలి చింతపండు. ఇలా వేసి ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఉప్పు సరిపోయిందా లేదో చూసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాక నేను కొద్దిగా కారం అనేది తక్కువ అయిందండి, పచ్చిమిర్చి ఎక్కువ కారం లేవు, అందుకనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నాను. ఇలా కారం వేసేసి కలిపేసుకుందాం. గ్యాస్ పైన ఒక 5 నిమిషాలు మసలు పెట్టేసుకుందాం పప్పుని. మీకు కొద్దిగా పలసగా కావాలంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి, నేను ఏం వేస్తలేను, చిక్కగానే ఉంటే బాగుంటుందని. ఇలా పప్పు మరుగుతున్నప్పుడు ఇక్కడ చూస్తున్నా కదా, ఇలా మరిగేటప్పుడు అయితే పక్కకు పెట్టేసేసుకొని ఈ పప్పులోకి పోపు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. ఇలా ఒక బాండి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసేసినాక జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 4-5 కచ్చపెచ్చ దంచిన ఎల్లిపాయలు కూడా వేసాం. అలానే 2 ఎండుమిరపకాయలు. ఇలా ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. నెక్స్ట్ ఒక చిటికెడంతా ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా కరివేపాకు వేసేసి పోపు అయితే రెడీ అయిపోయింది. మనం మసలు పెట్టుకున్న పప్పు ఉంది కదా, పప్పు ఇందులో వేసేసుకుందాం. ఓకే అండి, చూశారు కదా ఎంతో సింపుల్గా బీరకాయ పప్పు ఎలా చేయాలో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Rajini's kitchen world అనే ఛానల్ని. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో కండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.